Sullurpeta పట్టణంలోని రాఘవయ్యపేటలో ఉన్న జామియా మసీదులో మంగళవారం జరిగిన రంజాన్ మాసం ఇఫ్తార్ విందులో MLA దంపతులు నెలవల విజయశ్రీ, పార్థసారథి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మసీదు వద్ద జరిగిన సమావేశంలో MLA నెలవల విజయశ్రీ మాట్లాడుతూ నియోజకవర్గంలో కులమతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉండాలని, ఏ పండుగ వచ్చినా కలిసిమెలిసి చేసుకోవాలని కోరారు. ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మసీద్ ముతవల్లి ప్రార్థనలు చేసి ఆశీర్వదించారు. అనంతరం అక్కడ జరిగిన ఇఫ్తార్ విందులో MLA దంపతులతో పాటు టీడీపీ నేతలు, ముస్లిం పెద్దలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడు పచ్చవ మాధవనాయుడు, టీడీపీ బీసీసీఎల్ నేత చిట్టేటి పెరుమాళ్, బీజేపీ కన్వీనర్ తాడిపత్తి ఆదినారాయణ రెడ్డి, ఇంకా టీడీపీ నేతలు కొక్కు శంకరయ్య, వాకిచర్ల రమేష్, హనుమంతరావు, సరిత, ముతవలి షేక్ అక్బర్, అబ్దుల్ వాహాబ్, డాక్టర్ ఆయేషాతో పాటు రహమతుల్లా, సుబాన్, గౌస్ బాషా, ఆలీ, డాక్టర్ వెంకన్నబాబు తదితరులు పాల్గొనడం జరిగింది.
హిందూ ముస్లిం ఐక్యత అన్ని పెద్ద పెద్ద పదాలేమో నాకు తెలియదు అన్న. ప్రతిరోజు మనం అందరం కలిసే వర్క్ చేస్తాం. ఎక్కడ పోయినా వర్క్ అయి ఉండొచ్చు, మన బిజినెస్ అయి ఉండొచ్చు, అంతా కలిసే చేస్తాం. మనకి విడివిడిగా అని ఏమి ఉండదు. ఎప్పుడూ కలిసే ఉన్నాం, కలిసే ఉంటాం. No one can divide us. మనల్ని ఎవరు వేరు చేయలేరు. మన DNA మనం కలిసిపోయినాం, ఎన్నో సంవత్సరాలుగా కలిసి బతుకుతున్నాం. మనల్ని ఎప్పటికీ ఎవరు వేరు చేయలేరు. మాకున్న నమ్మకాలు కూడా అట్లానే ఉంటాయండి. ఎప్పుడూ కూడా అన్ని మతాలని విశ్వాసాలని గౌరవిస్తూనే వస్తున్నాం, గౌరవిస్తూనే ఉంటాం. ఇది దేశం యొక్క గొప్పతనం. అందరూ.
ఈ ఇఫ్తార్ కార్యక్రమం, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పవిత్రమైన రంజాన్ మాసంలో 30 రోజుల పాటు ఉపవాసాలు ఉంటున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు, అలాగే రంజాన్ శుభాకాంక్షలు అందరికీ కూడా. అందరూ మీ అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మైనార్టీలకి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. గతంలో కూడా వాళ్ళకి 1,00,000 రూపాయలు కేటాయించడం జరిగింది. అలాగే రంజాన్ తోఫా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మన ప్రభుత్వం, గత ప్రభుత్వంలో అన్నీ ఆగిపోయాయి. ఈసారి మన ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ నుంచి కూడా వచ్చే సంవత్సరం నుంచి కూడా ఈ రంజాన్ తోఫా వచ్చేలాగా నేను కూడా ప్రయత్నిస్తాను. అలాగే మన sullurpeta నియోజకవర్గంలో నేను కోరుకునేది హిందూ ముస్లింలు అలాగే క్రిస్టియన్లు ఏ మత భేదాలు లేకుండా, కుల భేదాలు లేకుండా అందరూ అన్నదమ్ములుగా కలిసి ఉండి ఏ పండగ వచ్చినా అందరూ కలిసి ఇలాగే సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ముస్లిం సోదరులు అందరూ కూడా నాకు ఎలక్షన్ అప్పుడు అందరూ కూడా సహకరించారు, పార్టిసిపేట్ చేసి నా గెలుపుకి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అందరికీ కూడా ఈ రంజాన్ నుంచి ఇంకా మంచిగా వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని, ఇంకా మంచి బెటర్ లైఫ్ రావాలని కోరుకుంటూ సెలవు.